సపోర్ట్ చేయాల్సింది పోయి మన తెలుగు వాళ్ళే ఎందుకు ఇట్లా కించపరుస్తున్నారు?
మన బతుకులు ఏంది, మన తెలుగు వాళ్ళు ఎందుకు బాగుపడరు అనేది ఒక్కటి చెప్తా బాగా వినుర్రి. ఇంటి పక్కలోడు ఎదిగిండు అనుకో, ఇడుపులో ఇడుపుకున్నోనికి నచ్చది, ఇడుపుకున్నోడు ఎదిగిండు అనుకో ఓకిట్లున్నోనికి నచ్చది. మన బతుకులే ఇవి. మనకు ఒక హీరో ఇష్టం అంటే వాడిని మీన పెట్టి ఇలా మొడ ఉడికిస్తాం. ఇదే, ఇది బాగాలేదు.
సో మరి ఎన్టీఆర్ గారు ఆల్రెడీ మనం హృతిక్ రోషన్ గారిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, సిక్స్ ప్యాక్ తోనే ఉన్నారు చాలా సినిమాలు ఫస్ట్ నుంచి కూడా. సో ఆయన ముందు డామినేట్ చేస్తారు అని చెప్పి విఎఫ్ఎక్స్ పెట్టి ఎన్టీఆర్ గారు
అంటే ఆయనది సిక్స్ ప్యాక్ నిజంగా ఉన్నది. ఇల్లు పోయి ఇట్లా అంగి లేపి చూసిండ్రా, లేకపోతే ఇట్లా డ్రాయర్ లేపి చూసిండ్రా? వీళ్ళు ఏమన్నా చూసిర్రా పోయి ఇట్లా అరే నీ అమ్మాయి ఏం సిక్స్ ప్యాక్ అని చెప్పి? అరే అందరివి సిక్స్ ప్యాక్ కష్టపడతారు సినిమా కోసం. ఏమిటి దానికి ఒక సినిమా తీయాలంటే ఫైట్లు నేర్చుకునాలి, ఎగిరి దుంకుడా నేర్వాలి, ఆ అమ్మాయితోటి ఎట్లా ప్రపోజ్ చేయాలి నేర్వాలి. యాక్టింగ్ అనేది చాలా ఉంటుంది. ఓన్లీ గో స్టంట్, ఆ స్టంట్ మాస్టర్లతో ఒకటే చేపియకొచ్చారు. ఇప్పుడు ఒక్కొక్క సినిమా ఏం లేని ఎందుకు అవుతుంది తెలుసా? నిజాయితీగా మేము కూడా చేయాలి, ఎప్పుడు డమ్మీలే పెట్టొద్దు అని చెప్పేసి చాలా కష్టపడుతున్నారు. అటువంటి వాళ్ళని మన అరే Bollywood లో పోయి మన యాక్టరు హృతిక్ రోషన్ని పిడికిలు ఎత్తి ఇట్లా ఎగిరి గుద్దేది, అది చూసి మీరు గర్వపడరా బాయ్. ఏమి ఇగో ఎన్టీఆర్కి బాడీ పేక్ ఉండదు, నా గుద్ద ప్యాక్ ఉండదు, ఏమిటిరా బాయ్. ట్రోలింగ్ చేసిండు అనుకో ఎన్టీఆర్ని మడకబెట్టి నుక్కమవుతుంది, అర్థమైందా? నేను ప్రభాస్ ఫ్యాన్ అయినా కానీ ఎన్టీఆర్ని పోగొడతా, ఎందుకంటే ఆయన ఒక గొప్ప యాక్టర్, ఖతర్నాక్ యాక్టర్ తెలుసా. సింగిల్ టేక్లా డైలాగ్ చెప్పే మనగాడు ఎవరన్నా ఉండరంటే only once Nandamuri family ఎన్టీఆర్ఏ.